సాధారణంగా పండగలు వచ్చినప్పుడు కొత్త అల్లుళ్ళ సందడి ఎలాగ ఉంటుందో, ఎన్నికలు వచ్చినప్పుడు కూడా కొత్త పార్టీల సందడి అలాగే ఉంటుంది అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ కొన్ని కొన్ని పార్టీలు అధికార పక్షానికో లేదంటే ప్రస్తుతం ఉన్న ప్రధాన ప్రతిపక్షాలకు వాళ్ళ ఓట్లు చేల్చడానికో వాళ్ళ ఓట్లకు గండి పెట్టడానికి ఎంతవరకు ఉపయోగపడతాయి? ఇప్పుడు తాజాగా కొద్ది రోజుల క్రితం సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు పెట్టిన ఒక పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ అనేది. అలాగే తర్వాత 2-3 రోజులకే బయటకు వచ్చింది మరొక ఎల్వి సుబ్రహ్మణ్యం గారి నేతృత్వంలో వచ్చిన పెన్షనర్స్ పార్టీ అంట. అది కూడా అంటే వీళ్ళ కొంత ఓట్ బ్యాంక్ చూసుకోనో లేదంటే వాళ్ళకున్న బలం చూసుకోనో పార్టీలు పెడుతున్నారా, లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటువంటి పార్టీలు అంటే ఒక ఆల్టర్నేటివ్ ప్రజలకి లేదు అనుకున్న టైంలో ఈ పార్టీలు ఎంతవరకు ప్రజలకు లేదంటే ఆ ఓట్ బ్యాంక్ ఎంతవరకు కలిసి వస్తాయి? ఇటువంటి పార్టీలు ఇప్పుడు అనివార్యం అని అనుకోవాలా ఆంధ్రప్రదేశ్లో? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, రెండు, ఒకటి లక్ష్మీనారాయణ గారు పెట్టిన జై భారత్ నేషనల్ పార్టీ, ముందు దాని గురించి మాట్లాడుకుంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ఆయన పార్టీ పెడతారు పార్టీ పెడతారని, లేదు అందులో చేరతారు, ఒక టైంలో అయితే వైసీపీలో చేరతారని కూడా ప్రచారం జరిగింది. ఇప్పుడు ఏంటి అంత అనివార్యం ఒక పార్టీ అవసరమని, ఒక ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి, జనసేన కూడా దీంట్లో కలిసిపోయింది కాబట్టి అటువంటి పార్టీల అవసరం ఉందా ఏపీకి?
ఇక్కడ ప్రాక్టికల్గా అవసరం కాదు, తనకు అవసరం ఉంది, రాష్ట్రానికి అవసరం కాదు, తనకు అవసరం ఉంటుంది.
ఆయనకు రాష్ట్రానికి ప్రజలకు అవసరం లేదా?
ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఒక కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం అనే ఆలోచన ఉన్నట్టు ఏం కనిపించట్లేదు. గతంలో 98లో ఒకసారి బీజేపీని ఎంకరేజ్ చేద్దాం అనుకున్నారు, వాళ్ళు తెలుగుదేశంతో కలిసేశారు. మధ్యలో ప్రజారాజ్యాన్ని ఎంకరేజ్ చేద్దాం అనుకున్నారు, నాకు పూర్తి బలం ఇవ్వట్లేదు కదా అని వెళ్ళి కలిపేసుకున్నారు. మధ్యలో మొన్న ఈ మధ్యన బీజేపీతో కొంచెం ఎదిగిద్దాం అనుకుంటే వదిలేసుకున్నారు. జనసేన కొంచెం అవకాశం ఇద్దాం అనుకుంటే వదిలేశారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సొంతగా మాకు అర్జెంటుగా తెలుగుదేశం అంటే అర్జెంటుగా అమరావతి వైజాగ్ అయిపోయిన, ఇదే అమరావతి బెంగళూరు అయిపోయినట్టు ఉంటుంది వీళ్ళ ఆలోచన కూడా. ఒక్కసారిగా ఎదిగిపోరు కదా, స్టెప్ బై స్టెప్ ఎదుగుదల ఉంటుంది.
అవును.
దానికంటే కూడా ఇమ్మీడియట్గా మేము వెళ్ళిపోవాలి అన్నటువంటి రూట్లో ఉన్నది జనసేన ఫీలింగ్. అది ప్రత్యామ్నాయంగా ఉండుంటే అసలు వీళ్ళందరికీ ఇష్యూ ఉండేది కాదు. ఇప్పుడు తెలుగుదేశం భావజాలం నచ్చని వాళ్ళు వైసీపీకి మద్దతు ఇవ్వాలి, వైసీపీ భావజాలం దక్కని వాళ్ళు నచ్చని వాళ్ళు తెలుగుదేశం. మనదేమో బహుళ పార్టీ ప్రజాస్వామ్యం. మనం ఇప్పుడు అమెరికా రాజ్యాంగం ప్రకారం అయితే రెండు పార్టీల వ్యవస్థ ఉంటుంది కాబట్టి అట్లాంటి చోట్ల ఒక ఆస్పెక్ట్ ఉంటుంది.
అవును.
బ్రిటన్లో రెండు పార్టీల వ్యవస్థ ఉంటుంది. అట్లాంటి చోట్లన రాజకీయం ఓకే. కానీ మనది బహుళ పార్టీల ప్రజాస్వామ్యంలో ఇది ఎక్కడ దౌర్భాగ్యం అంటే ఏళ్ల తరబడి జరుగుతూ వచ్చింది ఏంటంటే థర్డ్ ఆల్టర్నేటివ్ వస్తున్నప్పుడల్లా ఎవరో ఒకరు అబ్జార్బ్ చేసేసుకుంటున్నారు, లాగేసుకుని మింగేస్తున్నారు.
అవును.
దాన్ని వాతాపి జీర్ణం టైపులో కడుపులో పెట్టేసుకుంటున్నారు.
జీర్ణం చేసేసుకుంటున్నారు.
తెలుగుదేశం పార్టీ వచ్చినేమో జేపీ గారిది నొక్కేస్తే ఇటు వీళ్ళదొచ్చినేమో ప్రజారాజ్యాన్నేమో కాంగ్రెస్ నొక్కేశారు, ఎవరికాళ్ళు మింగేశారు.
లోక్సత్తా. అవును అవును, అదే కదా. అవును,
ఇప్పుడు మధ్యలో వచ్చినటువంటి జనసేన మళ్ళీ ఇది తెలుగుదేశంతో కొలైడ్ అయిపోయింది.
అయిపోయింది.
ఇంకా ఆల్టర్నేటివ్ ఏముంది? భారతీయ జనతా పార్టీ జనసేన కలిసి ఉంటే ఒక ఆల్టర్నేటివ్ ఉండే. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు ఇవాళ రోజున ఢిల్లీ లాంటి తరహాలో ఆమ్ ఆద్మీ పార్టీ తరహాలో వర్కౌట్ అయ్యే పరిస్థితి నాకైతే కనిపించట్లేదు. ఇక్కడ jagan అంటే విపరీతమైన ప్రేమించేవాళ్ళు, jagan అంటే విపరీతమైన ద్వేషించేవాళ్ళు, రెండే కనబడుతున్నారు. కానీ మనం చదువుకున్న వాళ్ళం, మనం ఆల్టర్నేటివ్గా ఆలోచిద్దాం అనే ఆలోచన ఎవరికన్నా వచ్చినా మధ్యలో వీళ్ళు చంపేశారు. ఆల్టర్నేటివ్ లేకపోతే ఏం చేయాలి?
అంటే సడన్గా ఎలా పుట్టుకొచ్చిన పార్టీలు, ఒక ఉద్యమాల నుంచి పుట్టుకొచ్చిన పార్టీ. ఇప్పుడు ఆమ్ ఆద్మీ ఉంది, అప్పుడు ఆయన ఎవరు అన్నా హజారే అవినీతికి వ్యతిరేకంగా చేసి అలాగ వచ్చిన పార్టీ ఒక రకంగా. అందులోంచి కేజ్రీవాల్ వచ్చి పార్టీ పెట్టడం, అనుకోకుండా ఢిల్లీలో రావడం, తర్వాత పంజాబ్లో. టీఆర్ఎస్ కూడా అలాగే ఒక ఉద్యమ రూపంలో వచ్చిన పార్టీ. అనుకోకుండా సడన్ గా అంటే ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు ఏ ఉద్దేశంతో ఆ పార్టీ పెట్టారో లేదంటే ఆయన వ్యక్తిగత ప్రయోజనం అనేది పక్కన పెడితే, మధ్యతరగతి వాళ్ళకి లేదంటే మేధావులకి చదువుకున్న వాళ్ళకి ఇటువంటి పార్టీ ఒకటి ఉండాలి అనే ప్రచారం అయితే జరుగుతుంది. అవసరాన్ని బట్టి పార్టీ పుడుతుందా? పార్టీ పుట్టాక అవసరాలు అటు టర్న్ చేస్తాయి ఆ జనాల్ని.
ఇక్కడ సోషల్ మీడియాలో పుడుతోంది కానీ ఒరిజినల్గా పుట్టట్లేదు అంటున్నా నేను.
అంతేనా?
ఆల్టర్నేటివ్ అనేది మాస్లో నుంచి రావాలి. ఆమ్ ఆద్మీ పార్టీ మాస్లో నుంచి వచ్చింది, భారతీయ జనతా పార్టీ క్లాస్ పార్టీ అక్కడ, దానివల్ల అక్కడ కుదిరింది.
అవును అవును అవును
కాంగ్రెస్ పార్టీ అయినటువంటి మాస్ పార్టీని ఆమ్ ఆద్మీ పార్టీ మింగేయగలిగింది.
అవును
ఇంకోటి ఏంటంటే అన్ని ప్రాంతాల ప్రజలు అక్కడ నివసిస్తుండటం, వాళ్ళకి అక్కడ సదుపాయాలు లేకపోవడం తద్వారా సాధ్యమైంది. పంజాబ్లో కాంగ్రెస్ బీజేపీ మీద విరక్తి పుట్టినటువంటి సమయంలో, అకాలీదళ్ళు కాంగ్రెస్ మీద విరక్తి పుట్టినటువంటి సందర్భంలో ఆల్టర్నేటివ్గా బీజేపీ ఎమర్జీ కాలేకపోవడం అన్నటువంటి వాళ్ళకి ఫెచ్చింగ్ అయింది ఆమ్ ఆద్మీ పార్టీ.
అవును
అట్లాగే ఇక్కడ వచ్చేటప్పటికి రెండు బలమైనటువంటి శక్తులు ఉన్నాయి. మూడవ దానికి అవకాశం ఉంది, స్పేస్ ఉంది.
ఎస్ అవును
ఆ స్పేస్ని భర్తీ చేయడానికి పవన్ కళ్యాణ్ నిరాకరించడం, భారతీయ జనతా పార్టీ అటు ఇటు తేల్చుకోలేకపోవడం వల్ల జేడీ లక్ష్మీనారాయణ గారికి కొంత బెనిఫిట్ ఉంటుంది. అయితే మాస్ పార్టీ కాదు ఇది.
ఎస్ అవును
ఈయన ఎంతసేపటికి పొలాలు అనేది ఇదని తిరిగారు, మంచి పనే చేశారు. ఆయన దాంట్లో లోపం ఎత్తి చూపెట్టాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
స్కూళ్ళు బాగుపడితే బాగుంటే బాగున్నాయని చెప్పారు, బాగోని వసతుల గురించి బాగోలేదని చెప్పారు, అంతా బాగానే ఉంది. సమస్య ఏంటంటే ఒక పార్టీగా ఎమర్జ్ చేయడం అనేది ఆషామాషి కాదు. కాకపోతే మీకు కొన్ని పార్టీలు ఎట్లా ఉంటాయంటే ఇండిపెండెంట్గా పోటీ చేయడం కంటే పార్టీ పేరుతో పోటీ చేస్తే బెటర్ అన్నటువంటి కోణంలో. ఇప్పుడు మొన్న మధ్యన ఆయన ఎవరు తెలంగాణలో బీఎస్పీ పార్టీ తరఫున చేయలేదు ప్రవీణ్ కుమార్ గారు.
అవునవును.
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో 2014లో మనకందరికీ తెలిసింది ఏం గుర్తుంది, గెలిచిన పార్టీలు మూడు, కానీ 4 పార్టీలు గెలిచినప్పుడు ఆ నాలుగో పార్టీ చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ పెట్టిన పార్టీ.
అవును. హ్మ్. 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 అవునవును. ఆయన సింగిల్‌గా ఆయన సొంత పార్టీ. హ్మ్. హ్మ్.
ఒకే పార్టీ పెట్టుకున్నాడు, ఒకటే సీటు గెలుచుకున్నాడు, తీసుకొచ్చి తర్వాత తెలుగుదేశంలో విలీనం చేశాడు.
సీట్ తర్వాత ఆయన కలిపేసాడు. అవును.
కాబట్టి అట్లాగే జరిగింది.
హ్మ్.
ఇప్పుడు అట్లా ఈయన లెక్క ఏంటంటే దానికి ఏంటంటే సంథింగ్ అయ్యో లెక్కలు ఉంటాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
పిలిచేటప్పుడు మీటింగులకి ఇండిపెండెంట్ పిలవడానికి పార్టీలో వారిగా పిలుస్తారు.
అదే. అవును. హ్మ్.
అట్లాగే ఇచ్చే పాసులు లెక్కలు అవన్నీ కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇంకోటి ఈయన ఒక్కడిగా కాకుండా ఇద్దరు చేద్దాం అనుకున్నారు, వాళ్ళ అమ్మాయి కూడా.
హుహు.
ఈయన ఎంపీ, వాళ్ళ అమ్మాయిని ఎమ్మెల్యేగా పెట్టాలని.
ఓకే.
కాబట్టి అది మరి ఇద్దరు ఇండిపెండెంట్ దానికంటే కూడా పార్టీ పేరు పెట్టుకుని మరో కుటుంబ పార్టీ పుట్టినట్టు గుర్తు అది ఉంటుంది.
హ్మ్. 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 ఒక గుర్తు. హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా ఇంకెవరైనా వస్తానంటే, కొంతమందికి ఎవరికైనా విరక్తి పుట్టి వస్తానంటే కాపు నాయకులు ఎవరన్నా,
హ్మ్. అంటే ఒక వ్యక్తి కోసం పుట్టిన పార్టీకి అంత రాష్ట్ర వ్యాప్తంగా అంత ఆదరణ ఉంటది. ఆయన 175లోనూ పోటీ చేస్తాను అభ్యర్థులు అంటున్నారంట. మరి నిజమేనా?
తప్పేం లేదు, అది కూడా ఒక ప్రయత్నం చేయనీయండి.
అంటే మామూలు పెద్ద పెద్ద పార్టీలకి ఇప్పుడు అభ్యర్థులు లేరు. జనసేన లాంటి పార్టీకే అభ్యర్థులు లేరు కదా!
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులు లేరా?
హ్మ్.
మామూలుగా మనం అంటాం లేరని.
అదే. హ్మ్. హ్మ్. ఉంటారు. హ్మ్.
294 సీట్లు పోటీ చేసింది అది.
హ్మ్. అవును. హ్మ్. కాకపోతే అంత రికగ్నైజ్డ్ క్యాండిడేట్స్ ఉండరు గానీ.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ కార్యకర్త అది ఇప్పుడు అంతే.
హ్మ్. హ్మ్.
దీనికి కూడా రికగ్నైజ్డ్ క్యాండిడేట్స్ కాదు, జేడీ లక్ష్మీనారాయణ గారి పార్టీ అంతే.
హ్మ్. హ్మ్. ఆ గుర్తు. హ్మ్.
దానికి ఏం ప్రచారం ఉండదు చేయడానికంటే మీడియాకి వాళ్ళు డబ్బులు ఇచ్చే వాళ్ళన్నా అయి ఉండాలా, లేకపోతే కనుక పార్టీలు గుర్తింపు వాళ్ళైనా అయి ఉండాలి.
హ్మ్.
కాబట్టి అటు నుంచి వర్కౌట్ కాదు.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే ఇదొక విరక్తి ఉంటుంది, డెమోక్రసీ ఇట్లా పాడైపోతుందని.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇట్లా వేరే పార్టీ పెట్టుకోవడం ద్వారా కొంత ఇంకొక ఉనికి కోసం ట్రై చేస్తుంటారు.
హ్మ్.
పొరపాటు నేను కనుక ఒక 5-6% ఓట్లు సాధించారనుకోండి, చాలా పెద్ద అచీవ్మెంటే కదా.
అంటే లక్ష్మీనారాయణ గారికి ఏంటి వేరే ఏ పార్టీలో అవకాశం దొరక్కపోవడం, లేదంటే ఆయన వెళ్ళడానికి ఆల్రెడీ ఇంతకుముందు జనసేనలో చేసేసారు, వచ్చేసారు. వైసీపీ కంటే మొత్తం ఆయనకి వ్యతిరేకంగా ఉంటదంటారు, అక్కడ ప్లేస్ ఉండదంటారు. ఒక టైంలో టీడీపీలో చేద్దామంటే టీడీపీ జనసేన కలిసిపోయినాయి. ఇలాగా ఏ పార్టీలోకి వెళ్దామని అన్ని దారులు క్లోజ్ అయిపోయినాయి కాబట్టి ఆయన పార్టీ పెట్టాల్సిన ఆవశ్యకత ఏర్పడిందా?
ఇప్పుడు మీకు ఎట్లా ఉంటుందంటే హైదరాబాదు, విజయవాడ, వైజాగ్, తిరుపతి అన్ని చోట్ల చూశాను.
హ్మ్.
ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఇక్కడ వాళ్ళని కలవాలంటే ఓ రాజసం.
హ్మ్. అవును. హ్మ్.
సెక్రటేరియట్లో ఇది మామూలుగా మన జిల్లా కలెక్టర్ని కలవాలంటే మంత్రి కంటే ఎక్కువ బిల్డప్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎస్పీకైనా, డిఐజీకైనా, కమిషనర్ అయినా, మున్సిపల్ కమిషనర్ అయినా వీళ్ళందరికీ కూడా.
ఎస్పీని కలవాలన్నా అంత త్వరగా కలవలేము. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళే కింగులు.
అవును. హ్మ్.
అదే సెక్రటేరియట్లోకి వెళ్తే వీళ్ళ డిజిగ్నేషన్ అప్పుడు ప్రమోట్ అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ బంట్రోత్తుని కూడా బతిమలాడుకోవాలి.
హ్మ్.
6 దాటాక నా టైం అయిపోయిందని ఆడే వదిలేసి వెళ్ళిపోతాడు.
హ్మ్.
బతిన్లు అడుగుని వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా డబ్బులు ఇస్తే అప్పుడు కారులో కూర్చుంటారు, అంతే ఉంటుంది అక్కడ.
హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే అధికారిగా ఉన్నప్పుడు జేడి లక్ష్మీనారాయణ కింగ్, ఆయనకి పాలాభిషేకాలు పూలాభిషేకాలు కటౌట్లు గిటౌట్లు అన్నీ పెట్టారు.
హ్మ్.
అది కూడా jagan అరెస్ట్ చేశారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అయిపోయిన తర్వాత ఇవాళ జేడి లక్ష్మీనారాయణతో ఏంటి అవసరం? ఆయన బాగా అభిమానించినప్పుడు ఎవరు?
అవును. హ్మ్.
సాధారణ ప్రజలు కాదు, తెలుగుదేశం అభిమానులు లేదా jagan ద్వేషులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan ద్వేషులు అభిమానించారు.
హ్మ్.
ఇవాళ ఏ ప్రాతిపదిక మీద ఓటేయాలి ఆయనకి ప్రాక్టికల్గా ఏంటి అనేటువంటిది ఇప్పుడు ఆయన ఎమర్జ్ చెయ్యి చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఆయన కూడా ఈ ఇంటలెక్చువల్గా అంటే ఒకసారి జేపీ గారు వచ్చేసేటువంటి మధ్యలో మానేశారు కదా, ఈయన అట్లా కాకుండా శాశ్వతంగా ఉంటే కనుక ఫ్యూచర్లోనైనా లైఫ్ వస్తుంది అనే ఆలోచనలో ఉన్నారు.
హ్మ్. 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 హుహు.
ఇక్కడ వైజాగ్ ఉంది కాబట్టి వైజాగ్ నుంచి చేస్తే కనుక వైజాగ్లో కాస్త జెన్యూన్గా వెళ్తారు, అన్ని దేశాల వాళ్ళు ఉంటారు కదా, అన్ని రాష్ట్రాల వాళ్ళు, కాబట్టి కొంత బెనిఫిట్ ఉండొచ్చు అన్నటువంటి రూట్లో ఉంటున్నారు.
హ్మ్.
అదో ప్రయత్నం, తప్పేం లేదు అందులో.
హుహు. హ్మ్. అంటే గెలుస్తారా లేదా పార్టీ తరపున అనేది సెకండరీ. పార్టీ అయితే పెట్టేశారు. ఇది అంటే ఒక సామాజిక వర్గం లేదంటే ఒక వర్గం మిడిల్ క్లాసు లేదంటే ఇలాగ ఐఏఎస్ ఐపీఎస్లు ఇలాంటి కొంత ఓటు బ్యాంక్ని అన్న చీల్చే అవకాశం ఉంటుందా ఈ మిగిలిన పార్టీల నుంచి?
అది చూడాలి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అయితే నాకు తెలిసి 1% ఓట్లు కూడా తెచ్చుకోగలిగే పరిస్థితి లేదు. అయితే గీతే ఆ రెండు నియోజకవర్గాల్లో ఏమన్నా డిపాజిట్లు తెచ్చుకోవడానికి అవకాశం ఉందేమో.
హ్మ్.
విశాఖపట్నంలో ఈయన పోటీ చేసిన వీళ్ళ అమ్మాయి డిపాజిట్ కూడా కష్టమే నాకు తెలిసి, తెచ్చుకోగలిగితే గ్రేట్ ప్రజెంట్.
హ్మ్. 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 అంటే ఇంతకుముందు 80,000 ఓట్లు ఎంతో పడినట్టున్నాయి కదా ఈయనకి ఎంపీగా చేసినప్పుడు జనసేన తరపున.
అవును, అది జనసేన తరపున కదా. ఇండివిజువల్గా వచ్చేటికి ఈయన సత్తా ఏంటో తెలుసుద్ది, ఎంత ఓట్లు వస్తాయని.
హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే వీళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేసింది పవన్ కళ్యాణ్ ఆల్టర్నేటివ్.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఇంకో విచిత్రం తెలుసా మీకు ఇందులో ఈక్వేషన్స్.
హ్మ్.
ఒక కాంగ్రెస్ పార్టీలో ట్రైన్ అయినటువంటి వాళ్ళు సీఎంలు బోల్డంతమంది అయ్యారు ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న వాళ్ళలో చూస్తే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ నుంచి వచ్చి సీఎం అయినాడు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చి సీఎం అయినాడు, మొన్నటిదాకా
హ్మ్. హుహు. హ్మ్. అవును. కాంగ్రెస్సే. హ్మ్. ఆయన కాంగ్రెస్‌లోనే కదా సీఎం అయింది. హ్మ్.
ఉన్నటువంటి కేసీఆర్ అంతే, అట్లాగే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి అంతే.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ప్రముఖ 4 పార్టీల వాళ్ళు కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే.
అంటే ఏదో ఒక జాతీయ పార్టీ నుంచి రావాల్సిందే. ఆ!
ఇకపోతే రెండో కోణం, తెలుగుదేశం నుండి వచ్చినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు తెలంగాణలో, ఇద్దరు రేవంత్ రెడ్డి, కేసీఆర్.
హ్మ్. హుహు. హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి అదొక ఆస్పెక్ట్ ఉంది.
హ్మ్. అవును.
మూడవ ఆస్పెక్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు మనం చూసుకున్నటువంటి ఈ గ్రౌండ్ లెవెల్ ఫినామినా,
హ్మ్. అవును. హ్మ్.
జనసేన నుంచి 3 పార్టీలు పుట్టుకొచ్చినాయి.
హ్మ్. అవును. హ్మ్.
ప్రజారాజ్యం నుంచి జనసేన పుడితే జనసేన నుంచి 3 పార్టీలు పుట్టినాయి.
హ్మ్. హ్మ్.
రామచంద్ర యాదవ్ జనసేనేనా,
అవును. ఆయన పేరు హ్మ్.
తర్వాత ఇప్పుడు ఈయన జేడి లక్ష్మీనారాయణ జనసేనేనా, తర్వాత మొన్న ఈ మధ్యన ఇంకొకళ్ళు ఎవరో పార్టీ పెట్టారు వీళ్ళ దాంట్లో నుంచి డివైడ్.
హ్మ్. అవును. ఈ జనసేన నుంచి. హ్మ్. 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 హ్మ్.
మొత్తం 3 పార్టీలు దీంట్లో నుంచి వచ్చినాయి జనసేనలోని.
హ్మ్. హ్మ్.
ఏది మర్చిపోయిన తోట చంద్రశేఖర్, అదే బీఆర్ఎస్ తరఫున.
తోట చంద్రశేఖర్ అంటే బీఆర్ఎస్ఏ కదా అది.
మొత్తం ముగ్గురు పార్టీ అధ్యక్షులే.
పార్టీ అధ్యక్షులు అయ్యారు.
అంటే ముఖ్యమంత్రులు పుట్టించింది కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రులు తయారు చేసింది తెలుగుదేశం, కొత్త పార్టీలను పుట్టిస్తోంది జనసేన.
హ్మ్. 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 ఇవి ఓకే. ఇవి ఎంతవరకు సక్సెస్ అవుతాయా లేదని కూడా చూడాలి. ఎల్వి సుబ్రహ్మణ్యం గారిది ఏంటిది? పెన్షనర్ల పార్టీ ఏంది? ఓన్లీ ఉద్యోగులను బేస్ చేసుకుని ఆయన ఏమన్నా రంగంలో దిగుతున్నా?
ఇప్పుడు ఒకటేమవుద్దంటేనండి, ఐఏఎస్లు ఐపీఎస్లు రిటైర్ అయిపోయాక వీళ్ళకి నెలవారీ పెన్షన్ వచ్చేద్ది, 80,000 1,00,000 రూపాయలు వచ్చేద్ది, ఆల్రెడీ సంపాదించుకుని ఉంటారు, వెల్ సెటిల్డ్ అయ్యి ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాలక్షేపం కావాలి.
టైం పాసా? హ్మ్.
ఇప్పుడు చాలామంది చేస్తుంది ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యే.
హ్మ్.
అదే కనుక ఇప్పుడు కొన్ని నామినేటెడ్ పోస్టులు ఇచ్చారనుకోండి నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు పార్టీ వాళ్ళకి ఇవ్వడానికి సరిపోతుంది కదా, అందుకని ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఎమ్మెల్సీలు అంటే ఎవరు సొంత పార్టీ వాళ్ళకి ఇచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లాంటి దశలో ఇట్లాగేమో సొంత పార్టీలు పెట్టుకోవడం, లేదంటే కనుక సలహాదారు పోస్టులు ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు ఏమైనా తెలుగుదేశం వస్తే ఇస్తారేమో, అప్పటిదాకా లైమ్ లైట్లో ఉండాలి వీళ్ళు, ప్రచారంలో ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అందుకోసం జరిగే
అంటే ఎలా ఉంటదంటే ఇప్పుడు హైదరాబాద్‌లో ఎంఐఎం అని ఒక పార్టీ ఉంది. ముస్లిం సామాజిక వర్గంలో వాళ్ళ సీట్లు వాళ్ళు తెచ్చేసుకుంటారు. ఆ 11 ఎన్నో ఉన్నాయి 9. అలా గ్రేటర్‌లో కూడా 40 ఎన్నో వాళ్ళకి ఉంటాయి అంటారు. ఎవరు వచ్చినా సరే. అలాగే ఇక్కడ కూడా రేపొద్దున ఇలా పెరిగిపోతే పెన్షనర్ల పార్టీ లేదంటే ఉద్యోగుల కోసం ఒక పార్టీ, మధ్య తరగతి వాళ్ళకి ఒక పార్టీ పెట్టేస్తే ఖచ్చితంగా ఎవరొక్కరికి ఓటు బ్యాంక్ గండి పడుతుంది. ప్లస్ వాళ్ళకంటూ కొంచెం ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ కూడగట్టుకోగలుగుతారా ఈ పార్టీలు ఏమన్నా?
పెద్ద సీన్ ఉండదండి. ఇవన్నీ ఏంటంటే కాలక్షేపం లాంటి
అంటే ఇప్పుడు ఉద్యోగుల నుంచి అధికార పక్షానికి అయితే తీవ్ర వ్యతిరేకత ఉంది ఇప్పుడు. అటువంటి దాన్ని క్యాష్ చేసుకుంటాయి ఈ పార్టీలు అంటున్నాను నేను.
పట్టించుకోరండి జనం, పట్టించుకోరంటే జనం ఎప్పుడు పట్టించుకుంటారంటే ఒక ఎమోషన్, టెంప్టేషన్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
యాంటీ jagan, యాంటీ తెలుగుదేశం ఉన్నారనుకోండి, అప్పుడు ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి వీళ్ళ కేసు చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీకి ఆల్టర్నేటివ్ తెలుగుదేశం జనసేన కూటమి ఉంది, వీళ్ళిద్దరికి ఆల్టర్నేటివ్గా వైసీపీ ఉంది, మధ్యలో ఇంక భారతీయ జనతా పార్టీ కూడా అటో ఇటో తేలిపోబోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ దశలో ఎందుకు వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి?
అంటే వాళ్ళందరూ కలిస్తే ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి కావాలి కాబట్టి కొత్త పార్టీలు ఏమన్నా కనిపిస్తాయి అంటున్నా.
అవి కాలక్షేపంగా ఉంటాయి అంటున్నా, పెద్దల్లో జనంలోకి పెద్దగా వెళ్ళవు.
సిక్ ఉమ్, ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కంటే పెద్ద తోపు ఏం కాదు కదా ఆయన, అంత చెరిస్మాటిక్ లీడర్కే 6% ఓట్లు వస్తే ఇప్పుడు ఈయనకి అర్జెంటుగా 10% ఓట్లు వేసేవాడు ఎవడు?
ఉమ్, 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 ఉమ్.
ఆ స్థాయి ఉందా ప్రాక్టికల్గా? మనిషి మంచోడే, అధికారికంగా చలాయించడం వేరు, అధికారాన్ని రాజకీయం వేరు.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
రాజకీయంలో వర్కౌట్ కాదు వీళ్ళకి.
అంటే వాస్తవానికి వీళ్ళు నిజంగా ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయొచ్చు. పార్టీలు పెట్టడం అంటే ఓట్లు చేల్చడానికైనా.
లేదు లేదు, నేను చెప్పాను కదా, అక్కడ దాంట్లో ఇద్దరు పోటీ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది కాబట్టి చేస్తుంది అది, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈయన కూడా అంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి ఎందుకు సడన్ గా పార్టీ పెట్టాలని ఆలోచన?
అది ఎవరు పెన్షనర్లు అంటే ప్రచారంలోకి రావడం కోసం, ఆయన ప్రచారంతో పాటుగా పెన్షనర్ల ఇష్యూస్ ప్రచారంలోకి రావడం కోసం చేసినటువంటిది, అంతమించింది.
ఉమ్, ఉమ్. అంటే ఏదో పార్టీకి సపోర్ట్ చేయొచ్చు, ఈయనకైతే టీడీపీ సపోర్టర్ అనేవారు అప్పుడు.
అట్లా ఎవడు పడుతుంది, అప్పుడు మళ్ళీ పార్టీల ముద్ర పడిపోతుంది కదా, ఆయనకి అటో ఇటో వెళ్ళడం ఇష్టం లేదు.
ఉమ్,
ఒకసారి ముద్ర పడిపోతే శాశ్వతంగా అట్టగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి న్యూట్రల్గా ఉంటే తర్వాత రేపు పొద్దున్న గవర్నమెంట్ మారినప్పుడు ఏదో ఒక ఆపర్చునిటీ తీసుకోవచ్చు, అది ఎవరు వస్తే వాళ్ళతో.
ఉమ్, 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 రైట్, చూద్దాం కొత్త పార్టీలు ఎంతవరకు వాళ్ళ ఉనికిని చాటుకుంటాయి, లేదంటే ప్రస్తుతం ఉన్న పార్టీల ఓట్లకు గండి కొడతాయా, ఎవరికి ప్రయోజనం ఎవరికి నష్టం చూద్దాం.